ఒకప్పుడు అన్నమాచార్యుల వారు పుట్టడానికి కారణం అటువంటి గ్రామదేవతే. అన్నమాచార్యుల వారి తాతగారు చదువు రాక బెంగ పెట్టుకుని ఉపాధ్యాయుడు కొట్టేటటువంటి దెబ్బలు తినలేక చచ్చిపోదామని చెప్పి చింతలమ్మ అనేవారు. చింతలమ్మ అంటే చింత చెట్టు గట్టిగా ఉంటుంది. గట్టిగా ఉండే చింత చెట్టు మీద ఎక్కి కూర్చుని ఆవిడ రాత్రి దిగుతుందని, దిగి తిరుగుతుందని. ఆ చింతలమ్మ అమ్మవారు ఊరి బయట చింత చెట్టు మీద ఉంటుందని నమ్మకం. అందుకని బాగా చీకటి పడితే అటు వెళ్ళేవారు కాదు ఎవరు ఆ రోజుల్లో. ఆ రోజుల్లో అన్నమాచార్యుల వారి తాతగారి రోజుల్లో అక్కడ ఒక పెద్ద పుట్ట, ఆ పుట్టలో నాగుపాముగా ఆవిడ తిరుగుతుంది, ఎవరు అపకారం చేయడానికి ఊళ్ళోకి రాకుండా తిరుగుతుందని నమ్మేవారు. ఈ పిల్లవాడు బెంగ పెట్టేసుకున్నాడు, ఉపాధ్యాయుడు కొడుతున్నాడు, చదువు రావట్లేదు, చచ్చిపోతాను, చింతలమ్మ నన్ను చంపేస్తుంది రాత్రిడితేనని ఆయన వెళ్ళిపోయి ఆ పుట్టలో చెయ్యెట్టాడు, నాగుపాము నన్ను కరిచేస్తుందని. చెయ్యెడితే నాగుపాము కరవలేదు, ఎవరో వచ్చి చెయ్యెట్టుకున్నారు. పైకి తీసి నిలబెట్టారు. ఎరా పిల్లాడా, పుట్టలో చెయ్యెట్టావు, భయం లేదు, చచ్చిపో అని అడిగింది ఆవిడ. చచ్చిపోదామని చెయ్యెట్టాను. ఎందుకురా నీకంత బాధ? అక్షరం ముక్క రావట్లేదమ్మా, ఉపాధ్యాయుడు కొడుతున్నాడు, నాకు అక్షరం రావట్లేదు, ఈ బతుకు కష్టంగా ఉంది అన్నాడు. ఎందుకురా బెంగ పెట్టుకుంటావు? నిన్ను అనుగ్రహిస్తున్నాను, నీ మనవడు ప్రముఖ వాగ్గేయకారుడవుతాడు. తిరుమల వెంకటేశ్వర స్వామి వారి సన్నిధానంలో కీర్తనలు చేస్తుంటే వెంకటేశ్వరుడు చెవి ఒగ్గి వింటాడు. చెవి ఒగ్గి వినడం కాదు, నీకొక విషయం చెప్పనా? అన్నమాచార్యుడన్న పేరుతో నీకు పుట్టేటటువంటి మనవడు పాడినటువంటి వైరాగ్య సంకీర్తనలు విని రాత్రి మెట్లు దిగి అలివేలు మంగాపురం వెళ్ళినటువంటి, అలివేలు మంగ కాదు అలర్మేల్ మంగ, ఆవిడ దగ్గరికి వెళ్ళినటువంటి వెంకటేశ్వరుడు ఉత్సాహం లేకుండా దిగాలుగా కూర్చుంటాడు నీ వైరాగ్య కీర్తనలు విని విని. అమ్మవారు నిన్ను అడుగుతుందిరా శృంగార సంకీర్తన చేయమని, అంత గొప్పవాడు పుడతాడు నీ మనవడు, తరిస్తావులే, పో చచ్చిపోకు అంది. ఆవిడ అనుగ్రహం అన్నమాచార్యుల వారు పుట్టారు. ఆ అన్నమయ్య వైరాగ్య సంకీర్తన చేస్తే వెంకటేశ్వర స్వామి వారు అమ్మవారి గుడికెళ్ళి రాత్రిపూట మెట్లన్నీ దిగొస్తూ ఉంటారు. దిగొచ్చి అమ్మవారి గుడికి వెడితే ఇప్పటికీ ఒక చెప్పులు కుట్టుకునేటటువంటి వ్యక్తి ఇంట్లో ఒకప్పుడు పిండి మీద ఆయన పాద ముద్ర మోపారు. దాన్ని బట్టి రెండో పాదానికి కూడా చెప్పు కుట్టాడు అతను. కాబట్టి అటువంటి మహానుభావుడు అమ్మవారి దగ్గరికి వెళ్ళి ఇలా చెక్కిట చేయి చేర్చి విచారంగా కూర్చునేవారట. ఏమి స్వామి అలా ఉన్నారు అంటే, అన్నమయ్య ఏమి కీర్తన పాడాడు అలివేలుమంగ, ఎంత వైరాగ్యంతో పాడాడు, ఆ ఏముంది అనేవాట. ఎవరో పరమేశ్వరుడికి వైరాగ్యం కలిగింది. అప్పుడు పద్మావతి అమ్మవారు అన్నమాచార్యుల వారిని అడిగిందట, ఏమిటో మా ఆయన ముఖంలో చిరునవ్వు చూసి ఎన్నాళ్ళయిందో, ఒక్క శృంగార సంకీర్తన చేయవయా సంతోషించేటట్టు అంటే, అలరులు కురియగా ఆడెనదే అలకలకులుకుల అలమేల్మంగ అని అప్పుడు కొన్ని శృంగార సంకీర్తనలు చేస్తే వెంకటేశ్వర స్వామి వారు ఉత్సాహంగా వచ్చారట.
అంతటి వాగ్గేయకారుడు ఎవరి అనుగ్రహంతో వచ్చాడు? అంతకు ముందు తరాల్లో ఉన్న వాళ్ళకే ఆ చింతలమ్మ ఇచ్చినటువంటి అనుగ్రహం. అందుకే గ్రామదేవత అన్న పేరుతో అమ్మవారు ఊరు ఊరిని రక్షిస్తూ ఉంటుంది. ప్రతి ఊరికి అధిష్టాన దేవతగా ఉంటుంది ఆవిడ. నేను చెప్తే మీకు ఆశ్చర్యంగా ఉండొచ్చు. ఒకానొకప్పుడు అయోధ్యానగరాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయాడు మహారాజు. రామచంద్రమూర్తి యొక్క బిడ్డలు లవకుశుల్లో కుశమహారాజు వెళ్ళిపోయి పడుకున్నాడు వేరొక చోట, రాజధాని మార్చేస్తాను. అయోధ్యానగర అధిష్టాన దేవత కనపడింది ఆయనకి. ఎన్ని తరాలు ఏలాయ్యా అయోధ్యని రాజధానిగా చేసుకుని ఇవాళ అయోధ్య విడిచిపెట్టి వచ్చేస్తావా? ఏమైపోవాలి అక్కడ అంతఃపురం అంతా, ఏమైపోవాలి అయోధ్యానగర వైభవం అంతా? మహారాజా తిరిగిరా అయోధ్యకి అని పిలిచింది. ప్రతి నగరానికి అధిష్టాన దేవత ఉంటుంది. అందుకే మంత్రాలు అమ్మవారి గురించి అలా మాట్లాడతాయి. గంధద్వారాం దురాదరుషాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీగుం సర్వభూతానాం తామిహోపహ్వజే శ్రియం. గ్రామములుగా, నగరములుగా, నదులుగా, సముద్రములుగా విభూతి ప్రసారం చేసి మహదైశ్వర్యంతో ప్రకాశింపజేస్తుంది ఒక్కొక్క చోట. నేను పూర్వం ఒకసారి ముంబైలో ఉపన్యాసాలు చెప్పడానికి రాత్రి విమానంలో వెళ్ళాం, మా మోహన్ రావు నేను. వెళ్తున్నప్పుడు విమానం రాత్రి దిగుతోంది. ఎంత దూరం ఎటు చూసినా దీపాలే, ఎన్ని దీపాలు, అన్ని దీపాల మధ్య నగరం ప్రకాశిస్తుంటే నాకు ఇదే జ్ఞాపకానికి వచ్చింది. అక్కడ అమ్మవారు ఎంత అనుగ్రహించిందో ఆ భూమిని. ఒక్కొక్క చోట ఒక్కొక్కలావిడ ప్రకాశించింది, అంత అనుగ్రహించింది. ఎన్ని లక్షల మంది నివాసం ఉంటున్నారు, ఎన్ని ఉద్యోగాలు చేస్తున్నారు, ఎంతమంది అన్నం తింటున్నారు, ఎంతమంది నీళ్లు తాగుతున్నారు, ఎంతమంది భోగం అనుభవిస్తున్నారు. భారతదేశపు ఆర్థిక రాజధాని అని పేరు పొందింది. ఒక్కొక్క ఊరికంతంత సౌభాగ్యం పట్టింది అంటే అమ్మవారి యొక్క అనుగ్రహ విశేషం చేత పడుతుంది. అది గ్రామములుగా, నగరములుగా, నదులుగా, సముద్రములుగా, ద్వీపములుగా మహదైశ్వర్యంగా ఆవిడ ప్రకాశిస్తుంది. ఒక్కొక్క ఊరు చూడండి, కళాకాంతి ఉండదు, అభివృద్ధిలోకి రాదు. 200 ఏళ్ల క్రితం ఎలా ఉందో ఊరు అలాగే ఉంటుంది. అలక్ష్మీర్మే నశ్యతాం త్వాం వృణే. అలక్ష్మి నశించి లక్ష్మి నిలబడాలంటే, అలక్ష్మి వెళ్ళిపోయి లక్ష్మి నిలబడాలంటే ఆవిడ అనుగ్రహం. ఆవిడ అనుగ్రహం ఉన్నదా అలా ఉంటుందంతే. ఒక్కొక్క వ్యక్తి చూడండి, ఆ వ్యక్తి ఆ ఇంట్లో ఉన్న కారణం తిరణాలు కింద ఉంటుంది. వచ్చేవాళ్ళు వెళ్ళేవాళ్ళు, వచ్చేవాళ్ళు వెళ్ళేవాళ్ళు. ఆ తలుపు తీస్తే బాగుండు, ఆయన కనపడితే బాగుండు, ఆయన అలా తిరుగుతుంటే చూస్తే బాగుండని కొన్ని లక్షల మంది ఎదురు చూస్తారు. ఆ వ్యక్తి వెళ్ళిపోయాడు అనుకోండి, అంతే, బావురుమంటుంది ఆ ఇల్లు. పలకరించేవాడు ఉండడు, ఆ ఇంటికి వెళ్ళేవాడు ఉండడు, అతనితో వెళ్ళిపోయింది అంతే.
అది శ్రియం, ఆవిడ అనుగ్రహం. ఒక్కొక్కడికి యశస్సు రూపంలో ఉంటుంది, అంత కీర్తివంతుడవుతాడు. అలా నడుస్తుంటే చాలు చూసి మురిసిపోతారు, అబ్బా ఇవాళ ఆయన కనబడ్డాడండి చాలు అంటారు. అదిగో ఆ కీర్తినివ్వగలిగిన తల్లి ఎవరు? ఆవిడే. అందుకని ఆవిడ ఏమివ్వలేదు, ఆవిడ ఏదైనా ఇవ్వగలదు. అటువంటి తల్లి ప్రతి ఊరికి అధిష్టాన దేవతగా ఉండి సర్వకాలముల యందు కాపాడుతూ ఉంటుంది. అలా కాపాడగలగడం ఆవిడ యొక్క ప్రధానమైనటువంటి లక్షణం, అది ఆవిడ సహజ స్వభావం. అందుకే ఎవరు అమ్మవారి పాదములు పట్టి నమస్కారం చేస్తారో, ఎవరు అమ్మవారిని కీర్తిస్తారో, ఎవరు ఆవిడ పాదముల మీద ఒక్క పువ్వు ఉంచుతారో, ఇంత పసుపు ఇంత కుంకం వేస్తారో వారి పట్ల మరింత ప్రసన్నురాలవుతుంది. ఆవిడికి లేక కాదు, ఆవిడే అందరికీ ఇస్తుంది. కానీ కృతజ్ఞతాభావన, ఆవిడ యొక్క అనుగ్రహ విశేషాన్ని స్మరించాడు, ఆవిడ దయని మనసులో తలుచుకున్నాడు. అమ్మా నువ్వు కదమ్మా భూమి రూపంలో ఉన్నావు అని పొంగిపోయాడు. ఇవాళ నాతో ఎవరో అన్నారు, నిన్న నేను చూసిన భూమికి ఇవాళ నేను చూసిన భూమికి చాలా తేడాగా అనిపిస్తోందండి నిన్నటి ఉపన్యాసం విన్నాక అన్నాడు ఒక ఆయన. అంటే మనసులో మార్పు వచ్చింది. ఇప్పుడు ఆ రూపంతో అన్ని చిత్ర విచిత్రాలతో ఆయన చూస్తున్నాడు. ఆ పరవశంతో చూడడమే ఉపాసన అంతే. దానికి ఆవిడ ప్రసన్నురాలైపోతుంది. అందుకే ఆవిడ అనేక చోట్ల అనేక రకాలుగా తన శక్తిని పొటమరింపచేసి లోకాన్ని అనుగ్రహించింది. ఆవిడ ఎక్కడెక్కడ అలా అనుగ్రహించిందో చూపులతో అక్కడక్కడ నగరాలు వచ్చాయి. అందుకే శంకరాచార్యులు వారు సౌందర్యలహరి చేస్తూ విశాల కళ్యాణి స్ఫుట రుచిరయోధ్యా కువలయై కృపాధారాధారా కిమపి మధురా భోగవతికా అవంతి సృష్టిస్తే బహునగర విస్తార విజయ ధ్రువం తత్తన్నామ వ్యవహరణ యోగ్యా విజయతే అంటారు. అమ్మా నీ అనుగ్రహం అమ్మా, ఇన్ని నగరాలు వచ్చాయి. మనకి దక్షిణాన ఉన్న ఒకే ఒక్క మోక్షపురి కాంచి. అందుకే ఉన్నటువంటి వాటిలో అయోధ్య, మధురా, మాయా, కాశీ, కాంచి, అవంతిక, పురీ, ద్వారవతీ చైవ సప్తైతే మోక్షదాయక, ఏడే మోక్షపురులు. ఈ ఏడు మోక్షపురులలో దక్షిణ దేశం మొత్తం మీద ఉన్న ఏకైక మోక్షపురి కంచి. అటువంటి కంచికి అధిష్టాన దేవత కామాక్షి. అందుకే అమ్మవారి యొక్క ఉపాసన అంత తేలిక లోకంలో ఇంకోటి లేదు. అసలు నేను అమ్మవారి ఉపాసన చెయ్యని వాణ్ణి అన్నవాడు మీకు లోకంలో కనపడ్డాడు.
అంతటి అనుగ్రహప్రదాత, అంతటి దయాస్వరూపిణి, రాశీభూతమైనటువంటి దయయే అమ్మవారు. అందుకే ఎప్పుడైనా శివస్వరూపంగా కించిత్ ఆయన ఇలా కనుబమెత్తుతాడేమో కానీ ఆయనగా కనుబమెత్తిన ఆమెగా రక్షణ ఇస్తుంది ఏకకాలంలో ఒకేసారి. ఎందుకనంటే ఇది అంత దయాస్వరూపం. అది అప్పుడప్పుడు కర్మాకర్మ ఫలప్రదాతగా అపచారం జరిగినప్పుడు ఆ అని ఇలా అంటాడేమో, అదే రూపం శివా అమ్మవారిగా ఆ అని ఇలా అంటుంది ఆయన్ని. పిల్లాడండి, తప్పు చేయడం పెద్ద తప్ప, అంత కోపం ఎందుకు అని ఆ అంటుంది. ఆ అంటాడు ఆయన. అది రెండుగా ఉన్న ఒకటిలోని చమత్కారం. అమ్మవారి దయ గురించి చెప్పాలంటే శంకర భగవత్పాదులు సౌందర్యలహరిలో శ్లోకం చేశారు. అసలు పరమాద్భుతం. ఆయన అన్నారు, మృణాళీ మృద్వీనాం తవ భుజలతాం చతసృణాం చతుర్భిః సౌందర్యం సరసిజ భవస్తౌతి వదనైః నఖేభ్యః సంత్రస్యన్ ప్రథమ మథనాదంధకరిపో చతుర్ణాం శీర్షాణాం సమమభయ హస్తార్పణ ధియా అన్నారు. నకేభ్యః సంత్రస్యన్ ప్రథమ మథనాదంధకరిపో. మూడో పాదం నుంచి మొదలెడితే తప్ప శ్లోకానికి అర్థం రాదు.